అందరికీ శుభోదయం. ఇక్కడ మనం చూస్తుంది వరి మళ్ళు అనమాట అండి. అంటే నాట్లు వేయడానికి మళ్ళను సిద్ధం చేస్తున్నటువంటి ప్రాంతం ఇదంతా కూడా. మళ్ళ నిండా నీళ్లు పెట్టి ఉంచారు. ఎందుకంటే ఈ నీళ్లు ఎక్కువ కాలం నిల్వ ఉన్న తర్వాత మట్టి బాగా నానుతుంది. అప్పుడు దీన్ని దమ్ము చేస్తారనమాట. గుల్లగా చేయాలి కదా వరి లోపల వరకు దిగాలి అంటే, ఓడ్చాలి అంటే నాట్లు వేయడానికి లోపల వరకు దిగడం కోసం దమ్ము చేస్తారనమాట. దమ్ము చేయడానికంటే ముందు మళ్ళ నిండా నీళ్లు ఇలా పెట్టి ఉంచుతారు. దమ్ము చేసిన తర్వాత వీటి లోపల మనకి వరి నారుమళ్ళ నుంచి తీసుకొచ్చినటువంటి నారుని వీటిలో ఓడ్చడం అనేది జరుగుతుంది. నారుమళ్ళు అంటే ఈ ప్లాంట్లెట్స్ అనమాట. ఈ ప్లాంట్లెట్స్ అన్నీ కూడా ఎక్కడ బెడ్స్ మీద ప్రిపేర్ చేస్తారు. నారుమళ్ళని అంటారు. బెడ్స్ బెడ్స్ మీద ప్రిపేర్ చేస్తారు. మనకి దూరంగా కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపించేటటువంటి గ్రీనిష్ అంతా కూడా ఈ మళ్ళు కట్టిన పక్కన నీళ్ల పక్కన కనిపిస్తుంది కదా, ఈ గ్రీనిష్ అంతా కూడా నారు అనమాట అండి, వరి నారు. ఈ వరి నారునే తీసుకొచ్చి ఇక్కడ ఈ మళ్ళల్లో ఓడ్చడం అనేది జరుగుతుంది. కనుచూపు మేర అన్ని పొలాలే కనిపిస్తున్నాయి. రైతులు దాల్వా కోసం ఇదంతా సిద్ధం చేస్తున్నారు. ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ పూర్తయిపోయింది. ఖరీఫ్ సీజన్లో వచ్చినటువంటి క్రాప్ని ఆల్రెడీ కల్టివేషన్ చేసి, అది ఖరీఫ్ సీజన్లో కల్టివేషన్ చేసినటువంటి క్రాప్ మొత్తాన్ని తీసేశారు. సో హార్వెస్టింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ అంతా వడ్లు తీసుకొచ్చి రోడ్డు పక్కనే కుప్పలు పోసి వాటన్నిటినీ కూడా ఇంటికి తరలించడం అయితే జరిగింది. ఈ ప్రాంతంలో చూడండి కొబ్బరి కూడా ఎక్కువగా కనిపిస్తుంది మళ్ళలో. ఇక్కడ ఉన్నటువంటి దూరంగా కనిపించేటటువంటి మళ్ళల్లో ఆల్రెడీ ఊడుపులు అయితే అయిపోయాయి, అంటే నాట్లు వేయడం అయితే అయిపోయింది. ఇది దాల్వా సాగు అనమాట. దాల్వా అంటే kharif season three three to four months complete అయిన తర్వాత ఆఫ్టర్ ఫోర్ మంత్స్ మళ్ళీ దాల్వా కోసం ఇవన్నీ కూడా రెడీ చేస్తూ ఉంటారు. దాల్వా ప్రతి ప్రధానంగా మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మంత్లోనే ఈ దాల్వా అనేది కొనసాగించడం జరుగుతూ ఉంటుంది. మోస్ట్లీ ఎక్కువ మంది నవంబర్ అండ్ డిసెంబర్ మంత్లో దాల్వా సాగుకి సిద్ధమవుతూ ఉంటారన్నమాట. ఇక్కడ అంతా కూడా బోర్లతో పాటు ఇక్కడ కాలువ కింద నీళ్లు కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. ఎక్కువగా బోర్లు, తర్వాత పక్కనే ఉన్నటువంటి చెరువుల నుంచి వచ్చేటటువంటి నీటి మీద ఆధారపడినటువంటి పంటలు ఎక్కువగా ఉంటాయి. బోరు వ్యవసాయం కూడా బాగానే ఉంటుంది. వాటర్ కూడా ఎక్కువగా పడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ పక్కనే చెరువులు ఉన్నాయి. చెరువులో ఎక్కువ కాలం ఎక్కువ వాటర్ నిల్వ ఉంటుంది కాబట్టి బోర్లు తొందరగా పాడవు. ఎందుకంటే నీటిని నిల్వ చేస్తే భూమి ఎక్కువ పీల్చుకుంటుంది. భూమి లోపల అంటే దిగువ పొరల్లో కూడా వాటర్ అనేది నిల్వ ఉంటుంది. సో భూగర్భంలో ఉన్నటువంటి వాటర్ని మనం పైకి తీసుకురావాలి అని అంటే కింద వాటర్ నిల్వలు ఉండాలి కదా.
ఈ మధ్యకాలంలో రైతులు రైతులని కాదు, చెరువులు అయితే పూర్తిగా పాడైపోతున్నాయి. నిల్వ చేసే సామర్థ్యం తగ్గిపోతుంది. అలా నిల్వ చేసే సామర్థ్యాన్ని మనం పెంచుకుంటే భూగర్భ జలాలు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. చూస్తున్నారు కదా ఇదంతా.